ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. బోగోలు మండలం జువ్వలదిన్నె వి.పి.ఆర్. ఫౌండేషన్ ఆధ్వర్యంలో అమృతధార వాటర్ ప్లాంట్ను కావలి శాసనసభ్యులు శ్రీ రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి మరియు రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది.
వాటర్ ప్లాంట్ ప్రారంభించడానికి విచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు, రాజ్యసభ సభ్యులు, జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. మన ప్రియతమ నాయకులు, కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని వేదిక మీదకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం. బోగోలు.
వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, మన ఎమ్మెల్యే గారు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి, బోగోలు మండల కన్వీనర్ మద్దిబోయిన వీరు వీరరఘు గారికి, సర్పంచ్ గారికి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా యొక్క నమస్కారాలు తెలియచేసుకుంటున్నాం. మనం చూస్తున్నాం, మన సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయినప్పటి నుంచి చూస్తున్నాము, ఏదైతే చెప్పారో అవన్నీ ఖచ్చితంగా చేశారు. సంక్షేమ పథకాలు మాత్రమే కాదండి, అభివృద్ధి పనులు కూడా ఎన్నో చేశారు మన సీఎం గారు. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు కూడా ఎప్పుడు నిత్యం మన ప్రజల మధ్య ఉండి మన ప్రజల సమస్యలు ఏ ఉన్నా కానీ వెంటనే పరిష్కరించే వ్యక్తి మన ఎమ్మెల్యే గారు. అదేవిధంగా మన విపిఆర్ కూడా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఎన్నో మంచి కార్యక్రమాలు ఎన్నో గ్రామాల్లో చేపట్టారు. ఇలాంటి వ్యక్తుల్ని మనం మళ్ళీ మనం గెలిపించుకున్నట్లయితే తద్వారా మన సీఎం గారిని గెలిపించుకుంటాం, మళ్ళీ ఈ ప్రభుత్వాన్ని తీసుకొచ్చుకుంటాం, మళ్ళీ ఇలాంటి ఇటువంటి ప్రయోజనాలు ఎన్నో మనం పొందగలమని మీకు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నాగులవరం గ్రామంలో అమృత్ మా ఫౌండేషన్ విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఆధ్వర్యంలో ఈ అమృతధార స్కీమ్లో దాదాపు జిల్లాలో నూట ఇరవై ఐదు ప్లాంట్లు పెట్టున్నాం. అన్నిటికంటే ముఖ్యం నూట ఇరవై ఐదు ప్లాంట్లు పెట్టడం కాదు, దాని మెయింటెనెన్స్ కూడా మా ఫౌండేషనే చేస్తుంది. సో మీకు గ్రామాల్లో కూడా ఏ సమస్య వచ్చినా ఈ ప్లాంట్ ఇక్కడ నాగవరంలో శంకర్ ఉన్నాడు, అతన్ని కాంటాక్ట్ చేస్తే ఏ మెయింటెనెన్స్ ఉన్నా మేమే చూసుకుంటాం. మీరు దానికిగా మెయింటెనెన్స్ కానీ ఈ ఇది ఆగకుండా ఉండేదానికి గ్రామస్తుల్లో ఒకరు రెస్పాన్సిబిలిటీ తీసుకొని మా మనిషితో టచ్లో ఉంటే ప్రతి నెల కూడా మెయింటెనెన్స్ టీం కూడా వచ్చి చూసుకుంటుంది. సో ప్లాంట్ నడవాల, మెయిన్ పెట్టిన ప్లాంట్ ప్రతి ప్లాంట్ టూ థౌజండ్ సెవెంటీన్లో పెట్టాం మేము ఫస్ట్ది ఉదయగిరి, అక్కడ ఈరోజు కూడా నడిపిస్తున్నాం. సో మెయిన్ ప్లాంట్లు పెట్టడమే కాకుండా అది నడిచేదానికి కూడా మా టీము ఖచ్చితంగా కష్టపడి దాన్ని నడిపిస్తుంది. రెండోది, ఇక్కడ ఈరోజు ప్రతాప్ కుమార్ రెడ్డి మీ ఎమ్మెల్యే కష్టపడి కాన్స్టిట్యుయెన్సీలోనే వ్యాపారం వదిలేసి బెంగళూరులో కష్టపడి మీ అందరూ మనిషిగా రెండుసార్లు మీరు గెలిపించారు. మళ్ళీ కూడా మూడోసారి మీ అందరూ కలిసి తప్పకుండా ప్రతాప్ కుమార్ రెడ్డిని గెలిపించాలి మీరందరూ. ఈరోజు ఎందుకు చెప్తున్నా అంటే మన ముఖ్యమంత్రులు రకరకాల సంక్షేమ పథకాల్లో అయితే ఏ రూపంలో అయితే ప్రతి మనిషికి ఏదో ఒక రూపంలో మనకి సాయం అందింది ప్రతి ఒక్కరికి. సో మీరందరూ కూడా మనసులో పెట్టుకోవాల్సింది మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని. ఆయన కుర్చీలో కూర్చోబెట్టాలంటే మీరు ప్రతాప్ కుమార్ రెడ్డిని గెలిపించాలి. సో మంచి మెజారిటీతో మీరందరూ కూడా అతన్ని గెలిపించాలా. అంటే నేను కూడా ఎంపీగా పోటీ చేస్తున్నాను నెల్లూరు పార్లమెంట్కి. మీ అందరూ ఆశీస్సులు నాకు కావాలా తప్పకుండా. ఇప్పుడే ప్రతాప్ గారు చెప్పినట్టు రేపు గెలిచిన తర్వాత మా ముగ్గురిది బిలా మస్తాన్ కూడా ఇక్కడ ఈ ఏరియా, నేనైతేమి ప్రతాప్ అయితేమి ఖచ్చితంగా ఈ ఏరియాకి ఎటువంటి సమస్యలున్నా డెవలప్మెంటల్ యాక్టివిటీస్ కానీ ఏదున్నా మేమందరం ముగ్గురం కలిసి చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. సో మీ అందరూ ఆలోచించుకొని మీకు ఏది మంచి అనిపిస్తే అది చేయాల. నా దీని ప్రకారం మంచి మనం జగన్మోహన్ రెడ్డినే మళ్ళీ ఎన్నుకోవడం. ఆయన ఎన్నుకోవాలంటే మటుకు మనం ఎమ్మెల్యేని ఎన్నుకోవాలా.
సో మళ్ళీ కూడా చెప్తున్నా, మీ అందరూ గుర్తు పెట్టుకొని రేపు రాబోయే ఎలక్షన్లో మీరు ప్రతాప్ కుమార్ రెడ్డి తప్పకుండా గెలిపియాలా, నన్ను కూడా గెలిపియాలా. మీ అందరికీ కూడా అది గెలిపించిన దానికి ఖచ్చితంగా మీరు తర్వాత కూడా బాధపడకుండా ఆనందపడతారు. ఎవరు బాధపడాల్సింది ఆనందపడతారు. సో మనుషులందరూ గుర్తుపెట్టుకోండి అది. అంటే ఈరోజు ఈ గ్రామం మల్లారెడ్డి మమ్మల్ని వచ్చి రిక్వెస్ట్ చేయడం, ఈ ప్లాంట్ మేము పెట్టడం మాకు చాలా సంతోషం. గ్రామస్తులందరికీ కూడా నమస్కారం.
ఈరోజు మన పెద్దలు, గౌరవనీయులు, రాజ్యసభ సభ్యులు, రేపు జరగబోయే ఎన్నికల్లో పార్లమెంట్ అభ్యర్థిగా జగనన్న ఆశీస్సులతోటి పోటీ చేయబోతున్న మన వేమిరెడ్డి ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు నాగారం గ్రామం గ్రామంలో మన అమృతధార ప్రారంభోత్సవానికి ఈరోజు రావడం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే అన్న రాజకీయాలకి రాకముందే ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడమే కాకుండా నెల్లూరు జిల్లాలో ఎన్నో వాటర్ ప్లాంట్స్ ఇచ్చి ఎంతో మందికి దాహర్తి తీర్చిన వ్యక్తి. అటువంటి గొప్ప వ్యక్తి ఈరోజు మన కావలి నియోజకవర్గంలో కూడా గతంలో అనేక ప్లాంట్స్ ఇవ్వటం జరిగింది. ఈరోజు మళ్ళా ఒక నాలుగు ప్లాంట్స్ ఇచ్చినవన్నీ కూడా ఈరోజు కంప్లీట్ అయినాయి. వాటిని అన్నింటినీ కూడా ప్రారంభించాలని ఈరోజు ఇక్కడికి రావడం నిజంగా ఒక శుభదినం. తప్పకుండా ఈరోజు ఇందాక రఘు చెప్పినట్టు మన బోగోలు ఇప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోట. రెండు వేల పంతొమ్మిది కావచ్చు, గతంలో రెండు వేల పద్నాలుగు కావచ్చు, మనకి ఇక్కడ ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ నాలుగు వేలు తగ్గకుండా ప్రతిసారి కూడా అది ఇంక్రీజ్ అవుతూ పోతా ఉంది. తప్పకుండా గతంలో ఏ పార్టీకైనా సరే మెజార్టీ ఎక్కడైతే ఎక్కువ వచ్చిందో ఎక్కడ దాన్ని మించి నెక్స్ట్ ఎలక్షన్స్ లో మీరంతా కూడా తీసుకురావాల్సిన బాధ్యత తప్పకుండా మనందరం కూడా తీసుకుందాం. తప్పకుండా జగనన్నకి ఈ మండలం నుంచి అత్యధిక మెజార్టీ మనం ఇచ్చి జరగబోయే ఎన్నికల్లో నాకు కానీ వేమిరెడ్డి ప్రభాకర్ కానీ అందరికీ కూడా మంచి మెజార్టీ తీసుకురావాలని మనసారా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇంకా ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసేదానికి మనకి ఒక మంచి సువర్ణ అవకాశం రాబోతా ఉంది. ఎందుకంటే ఇటు వేమిరెడ్డి ప్రభాకర్ లాంటి వ్యక్తులు మనకి పార్లమెంట్ సభ్యులుగా రాబోతున్నారు. అదేవిధంగా పెద్దలు మన రాజ్యసభ సభ్యులు బీద మస్తానరావు కూడా మీ అందరికీ తెలిసిన వ్యక్తి, గతంలో ఎమ్మెల్యేగా ఇక్కడ చేసిన వ్యక్తి.
ఆయన కూడా ఉంటున్నారు. అదేవిధంగా కావలి నియోజకవర్గంలో మీ అందరి ఆశీస్సులతో రెండు సార్లు నన్ను గెలిపించడం జరిగింది. మూడోసారి కూడా మీ ఆశీర్వాదం కావాలని కోరుతున్నాను. తప్పకుండా నేను ముగ్గురం కలిసి కావలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలోకి తీసుకెళ్ళడానికి తప్పకుండా ఎప్పుడు కూడా అండగా ఉంటామని మీ అందరికీ తెలియజేస్తూ, మీకు ఏ సమస్య ఉన్నా కూడా తప్పకుండా మేమంతా కూడా అందుబాటులో ఉంటాం. తప్పకుండా మేమంతా కూడా ఈ జరగబోయే ఎన్నికల్లో బాగా పనిచేసి మంచి మెజార్టీ తీసుకురావాలి. అదేవిధంగా ఈ రోజు జరిగిన కార్యక్రమాలు అటువంటి మరిన్ని మన నియోజకవర్గంలో కూడా చేసి ఎక్కడ కూడా నీటికి తాగునీటికి ఇబ్బంది కాకుండా చేయాలని మేము కోరుతున్నాము. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా తాగునీటి సమస్య ఉండకూడదని సుజల స్రవంతి అనే కార్యక్రమాన్ని ప్రారంభించి ఈరోజు ప్రతి ఒక్క ఇంటికి కూడా కుళాయి ఇవ్వాలని ఈరోజు అన్ని గ్రామాలు కూడా వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. తప్పకుండా ఇక్కడ కూడా దానికి సంబంధించిన టెండర్స్ ఇంకా వేయలేదు. అవి వేస్తే తప్పకుండా ఈ గ్రామాల్లో కూడా మీకు సుజల స్రవంతి ద్వారా ప్రతి ఒక్క ఇంటికి ఈడ అయిపోయింది కదా, ఈడ అయిపోయింది ఆల్రెడీ వర్క్. ప్రతి ఒక్క ఇంటికి కూడా కుళాయి కూడా ఇస్తున్నారు కాబట్టి మీకు ఎక్కడ కూడా నీటికి ఇబ్బంది కాకుండా ఉంటే ఈరోజు ఈ ఆర్ఓ ప్లాంట్ వల్ల మీకు స్వచ్ఛమైన నీరు మీకు అందించడం జరిగింది. కాబట్టి మీరంతా కూడా మీ అందరి కరతాళ ధ్వనులతో వేమిరెడ్డి ప్రభాకర్ గారికి ఒక్కసారి మీరు ధన్యవాదాలు తెలియజేయాలని కూడా కోరుతూ, ఈరోజు ఇప్పుడు మిమ్మల్ని ఉద్దేశించి పెద్దలు గౌరవనీయులు వేమిరెడ్డి ప్రభాకర్ అని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. Thank you, thank you.
N L hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.